మాతృదేవోభవ. శ్రీధరీయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ఈ వారం అంటే పదకొండో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజులలో మకర రాశి వారికి గోచారం ఎట్లా ఉన్నది, వాటి వల్ల ఫలితం ఏంటి, ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మకర రాశి వారికి రాశిలోనే అంటే జన్మంలోనే అత్యధికంగా నాలుగు గ్రహాలు ఉండటం ఒక పరిణామంగా మనం తీసుకోవాలి. అంటే శుక్రుడు కూడా పదకొండవ తారీఖు వరకు అక్కడే ఉంటాడు, కానీ పన్నెండవ తారీఖున మరలా ఈ అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి రవి బుధ కుజులతో పాటుగా శుక్రుడు చేరుతున్నాడు. అందుచేత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి శుభ ఫలితాలను ఇవ్వజాలవు. ఆ జాతకులకు, మకర రాశి జాతకులకి శుభ ఫలితాలు రవి వల్ల కానీ, ఆ కుజుడు నీచలో ఉన్నాడు, ఆయన ఆయన వల్ల కానీ బుధుని వల్ల కానీ ఏ విధమైన శుక్రుడు కూడా అక్కడికి వెళ్ళటం వల్ల అంత శుభ ఫలితాలు అయితే ఏమీ రావు. అలాగే రవి ద్వితీయ స్థానంలోకి వెళుతూ ఉన్నారు. పద్నాలుగో తారీఖున రవి సంక్రమణ రోజున కుంభంలోకి వెళుతూ ఉన్నారు. ఆ కుంభంలోకి వెళ్ళినా కూడా ఆయన వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు కాజాలడు. అట్లాగే ద్వితీయంలో శని, ఆయన కూడా స్వక్షేత్రం కాబట్టి కొంతవరకు మినహాయింపు ఉన్నప్పటికీ ఆయన కూడా శుభ ఫలితాలను ఏమాత్రము ఈ మకర రాశి వారికి ఇవ్వజాలడు. అలాగే వీరికి ఉపయోగపడేటటువంటి గ్రహం ఏదంటే తృతీయంలో రాహు సంచారం జరుగుతోందండి. తృతీయంలో రాహు సంచారం మాత్రం చాలా అద్భుతంగా యోగిస్తాడు. ఆ ఒక్క గ్రహం మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతోంది. ఇక చతుర్థంలోకి వచ్చినట్టయితే గురు సంచారం జరుగుతోందండి. చతుర్థంలో గురు సంచారం కూడా అంత శుభ ఫలితాలు ఇవ్వజాలదు. కాకపోతే భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతోంది. ఆ కేతు సంచారం కూడా శుభ ఫలితాలు ఉండదు. ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి చెప్పాలి అంటే ఈ పన్నెండు రాసుల్లో ఈ వారంలో చాలా ఎనిమిది సుమారుగా ఎనిమిది గ్రహాలు అనుకూలత లేనటువంటి పరిస్థితి ఉన్నదండి. ఒక్క రాహు మినహాయిస్తే ఏ ఒక్క గ్రహం కూడా అనుకూలి అనుకూలించేటటువంటి ఫలితం లేదు.
పది పది అనుకూలించేటటువంటి అవకాశం లేదు. ఒక్క రాహు మాత్రం అనుకూలిస్తూ ఉన్నారు. అందుచేత కొంచెం ప్రతి విషయంలో, ధన విషయంలో, చదువు విషయంలో, నడక విషయంలో, వాహన విషయంలో, పిల్లల చదువుల విషయంలో, మాటల విషయంలో, కుటుంబ విషయంలో, ధనం విషయంలో, అన్ని విషయాలలోనూ కూడా ప్రతి విషయం విడిచిపెట్టడానికే లేదండి. అయితే ఆ ఆ అన్ని విషయాలు ఏ విషయం వదిలిపెట్టకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి పరిస్థితి ఉన్నదండి. అన్నిటికంటే కూడా ఎక్కువ ఘోరంగా అంటే అంత ఘోరం ఏం కాదు, మీరు మీ భయభ్రాంతులు ఏం కావక్కర్లేదు. వారం రోజులు కళ్ళు మూసుకుని తెరిచే లోపల ఈ వారం రోజులు కూడా చక్కగా మీరు ఆ రోజు ఆ నవగ్రహ మంత్రాలు చదువుకోండి. అందుచేత చదువుకున్నట్టయితే మీకు మంచి సుఫలితాలు ఉంటాయి. దాంతోపాటు మీ ఇష్టదైవం కావచ్చు, రోజు ఏదో ఏదో దేవుని పూజించుకుంటారు కదా, ఆ పూజ చేసుకునేటువంటి దేవుని కూడా కాలు చేయండి. చేసినట్టయితే అంత అనుకూలంగా ఉంటుంది. వీలుంటే ఒకసారి ఏం చేస్తారంటే ఒక పది రూపాయలు పెట్టి నవగ్రహ నవధాన్యాలను అమ్ముతారు పూజా స్టోర్లో. అవి తీసుకుని వెళ్ళి ఆ దేవుడి చుట్టూ తిరిగేటప్పుడు మాత్రం కొద్ది కొద్దిగా వాటి వారి పాదాల దగ్గర ఆ యొక్క ఆ నవగ్రహ స్తోత్రం చదువుతూ ఆ యొక్క పాదాల నవగ్రహాల యొక్క పాదాల దగ్గర వేసి ఉంచండి. మీకు అంతే శుభం జరుగుతుంది. ఏం కంగారు పడక్కర్లేదు, అన్ని గ్రహాలు బాగలేవని మిమ్మల్ని భయభ్రాంతులు చేయడం ఇదేం కాదు. ఒకవేళ మీకు జాతకరీత్యా బాగుందనుకోండి, ఇవి సెకండరీ అంతే. ఇవంతా మీకు దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఏమీ ఉండదండి. మామూలుగా జరిగిపోతుంది. మీకు భయభ్రాంతులు ఏం కావక్కర్లేదు. ఏ విధంగా నేను చెప్పిన విధంగా ఆ నవధాన్యాలు పుచ్చుకుని మాత్రం కొంచెం ఒకసారి తప్పదు కొంచెం తీసుకున్నట్టయితే మనకు కొంచెం అనుకూలమైన ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. మాతృదేవో భవ. శ్రీధరీయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము కుంభరాశి వారి యొక్క వార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయనేది చర్చించే ప్రయత్నం చేద్దాము. ఈ వారం అంటే పదకొండవ తారీఖు రెండవ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజులు గ్రహచారం ఎలా ఉన్నది అనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటి వల్ల వచ్చే ఫలితాలు చేత ఈ రాశి వారికి మనము ఖచ్చితంగా చెప్పుకోవాల్సి వస్తే వీరి పరిస్థితి కూడా మకర రాశి వారికి ఉన్న విధంగానే వీరికి కూడా చాలా పరిస్థితి అనుకూలంగా లేదు. లగ్నంలోనే అంటే రాశిలోనే శని స్వక్షేత్రం కాబట్టి కొంతవరకు మనకి సుఫలితాలు ఇస్తారు. ఇక ద్వితీయంలో రాహు ఉపయోగకరమైనటువంటి పరిస్థితి లేదు. తృతీయంలో గురువు, అష్టమంలో కేతువు, ఏకాదశంలో శుక్రుడు ఒక్కరోజు ఉంటారండి. మిగతా పన్నెండో తారీఖున ఆయన కూడా వ్యయస్థానమైనటువంటి మకరంలో ప్రవేశిస్తున్నారు. మకరంలో ముందుగానే రవి, బుధ, కుజులు మూడు గ్రహాలు అక్కడే కూర్చుని ఉన్నారు. ఇందులో పద్నాలుగో తారీఖున రవి ఈ వ్యయస్థానం వదిలి రాశిలో ప్రవేశిస్తారు, కుంభంలో ప్రవేశిస్తారు. కుంభంలో ప్రవేశించినా కూడా ఆయన కూడా అక్కడ జన్మంలో గోచార రీత్యా జన్మంలో రవి కూడా శుభ ఫలితాలు ఇవ్వజాలరు. అయితే ఈ ఈ కుంభరాశి వారికి శుభప్రదమైనటువంటి గ్రహం అంటూ కొంచెం కష్టంగానే చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి వీరు కూడా శుభ్రంగా రోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ఎందుకంటే దీనివల్ల శ్రమ ఎక్కువ అవుతూ ఉంటుంది, శ్రమ తగ్గ ఫలితం రాదు. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, చదువులో కావచ్చు, సుఖ సంతోషాల్లో కావచ్చు, లేకపోతే డబ్బుల విషయంలో, ధనము ఆర్థిక విషయంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఎక్కడా కూడా మీకు శ్రమ ఎక్కువైపోతూ ఉంటుంది, ఆదాయం తక్కువైపోతూ ఉంటుంది. ఏ విషయంలోనూ ఒక్కడుగు ముందుకేస్తే పది అడుగులు వెనక్కి పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వారం రోజుల్లో ఏమి కంగారు పడక్కర్లేదు. వారం రోజులు కళ్ళు మూసి తెరిచే లోపల వచ్చేస్తాయి. ఈ వారం రోజులు చక్కగా మీరు ఈ నవగ్రహాలకి నవధాన్యాలు తీసుకోండి, గుడికి వెళ్ళండి, వీలుంటే ఒకరోజైనా వెళ్ళండి. ఈ వారం రోజులు కళ్ళు మూసుకుని కాస్త కాలక్షేపం చేసేస్తే మళ్ళీ గ్రహాలన్నీ మారిపోతూనే ఉంటాయి. అంచేత ఏం కంగారు పడక్కర్లేదండి. మొత్తం మీద శ్రమ ఎక్కువ మిగులుతూ ఉంటుంది, ఫలితం చాలా చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. అయితే ఇది కేవలం ఇదే ఫైనల్ అనుకోక్కర్లేదండి, కంగారు పడ కంగారు పడక్కర్లేదు, మీరేం భయభ్రాంతులు కావక్కర్లేదు. జాతకంలో ఉన్నటువంటి దానికి దీన్ని అనుసంధానం చేసి చూసుకున్నట్టయితే అప్పుడు అందులో బాగున్నట్టయితే దీని ఫలితం చాలా చాలా వెరీ లిటిల్ బిట్, చాలా తక్కువ ప్రమాణంలో ఉంటుంది. దీని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. ఇది కేవలం జ్యోతిష్ జాతకంలో జ్యోతిష్యంలో ఒక భాగం మాత్రమే గోచారము అనేటటువంటిది. పూర్తి ఫలితాలు మనకు కావాలంటే జాతకంలోకి వెళ్ళవలసిందే. ఈ విధంగా నేను చెప్పినటువంటి రెమెడీస్ అన్ని మీరు చక్కగా చేసుకోండి. చేసుకున్నట్టయితే మీకు విష్ణు సహస్రనామం కూడా చదువుకోండి. అందులో కూడా విష్ణు సహస్రనామం కూడా నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఇట్లాగే ఇందులో నూట ఎనిమిది పాదాలు ఉంటాయి. అంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పెట్టి మనం ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా చూసుకున్నప్పటికీ మీకు నూట ఎనిమిది వస్తాయి. ఈ నూట ఎనిమిది ఆ నూట ఎనిమిదికి సరిపోతుంది. ఒక్కొక్క ఇరవై ఏడు నక్షత్రాలు ప్లస్ నూట ఎనిమిది పాదాలతో సహా మీది ఖచ్చితంగా ఏదో నక్షత్రంలో పుట్టే ఉంటారు, అందులో ఏదో పాదంలో ఉండే ఉంటారు. కాబట్టి అది ఈ నవగ్రహ దోషాలతో పాటు ఆధ్యాత్మికంగా పెంచేటటువంటి మహత్తరమైనటువంటిది ఒక భగవద్గీతతో సమానమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రాచుర్యం పొందినటువంటిది ఆ విష్ణు సహస్రనామం. దాన్ని చక్కగా పారాయణ చేయడం నేర్చుకోండి. ఇవాళ ఎప్పుడైనా సరే అది అది కూడా నవగ్రహాలకి సంబంధించింది అని చెప్పి చెప్తారు పెద్దలు. ఆ విధంగా చదువుకున్నట్టుగా మనకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.